నాకు మెలోడీ ఉంటే బాగుండు.
Hi hi, welcome to live. Please అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. నైన్త్ లైక్ చేసిన వారికి thank you, thank you so much అండి.
అయిపోతుంది. అయిపోతానే మనము నాకు ఒకటి
ఓయమ్మ, మా 32 నిమిషాలు అయింది.
షేక్ జాఫర్ అడుగుతున్నారు.
ఏమైంది జాఫర్ గారు?
Vasanth, good night all.
Good night అండి, నమస్తే. లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. సరేలే, కట్ చేద్దాం, కట్ చేద్దాంలే.
10 లైక్ కానీ అదొక్కటి.
ప్లీజ్ లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేసేయండి. Thank you నాన్న, thank you, thank you so much. Ammulu కాదా?
అరుణ్ కుమార్.
అరుణ్ కుమార్ హాయ్ అండి, నమస్తే.
లావణ్య.
హాయ్ లావణ్య గారు, నమస్తే. లైక్ చేయని వాళ్ళంటే లైక్ చేయండి ప్లీజ్.
హాయ్ అక్క లక్ష్మి.
హాయ్ లక్ష్మి గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
షేక్ జాను హాయ్ అక్క.
హాయ్ అండి షేక్ జాను గారు, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. తిన్నారా అక్క? లక్ష్మి గారు ఇంకా తినలేదండి, మా ఆయన ఇంటికి వస్తే తినాలి. ఎవరు?
అక్క అక్క, ఇదో ఇవి పెట్టించే నేను.
లక్ష్మి గారు ఏదో పెట్టారు.
All the best.
అక్క అక్క అక్క, ఇవన్నీ నెంబర్స్ పెట్టించే నేను నేమ్స్ అన్నీ రాసుకుంటా పోతా.
Thank you, thank you so much అండి.
ఇదో ఇటా.
ఏంది ఇవి?
ఇదో కాదక్క, ఇదో ఇవి చూడు, TY.
తప్పు రాసినావు ఈడ.
Thank you, thank you. 10 like, 10
ఇది
మంచి కరెక్ట్గా రాసి eraser తెచ్చు.
లైక్ చేసిన వారికి thank you సో మచ్ అండి.
నువ్వు అన్ని నెంబర్స్ రాయి, నేను అన్ని రాసుకుంటా.
ఏంది మధ్యాహ్నం అయితే తెలుగులో కూడా కామెంట్ పెట్టమని చెప్పినా కదా, ఎంతమంది 30,000 మంది వచ్చినారు.
Venkatesh hi.
Hi Venkatesh గారు, నమస్తే.
I am coming Bhargav.
Bhargav లేడు నాన్న.
అఖిల్ దగ్గరకు వస్తానంట. అఖిల్ అనే పిల్లడు భార్గవ్ దగ్గరకు వస్తాడు. తిన్నారా అండి?
తినలేదండి. పేరు చదువుకోవాలి.
నరేష్.
నరేష్ గారు ఇంకా తినలేదండి, తినాలి.
మేఘనా రౌడీ తిన్నావా అక్క?
ఇంకా తినలేదు నాన్న, మా ఆయన వస్తే తినేసేయాలి.
వసంత్ తిన్నారా అక్క?
తినలేదు వసంత్, తినాలి. లైక్ చేయండి, లైక్ చేయండి. ఇంకా తినలేదు, మీరందరూ తిన్నారా? ఈరోజు ఏం వంట చేశారు, ఏం తిన్నారు, కమెంట్ చేసేయండి ఈ అక్క కోసం. అలాగే ఫుల్ వీడియోలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ అక్క కోసం ఒక చిన్న సజెషన్ అయితే ఇవ్వండి ప్రతి ఒక్కరు.
నవీన్ కుమార్.
హాయ్ నవీన్ కుమార్ గారు, నమస్తే.
ప్రతాప్.
హాయ్ ప్రతాప్ గారు. ఇది
తాత దగ్గర పెట్టుకో. అనుపూజ.
అనుపూజ గారు హాయ్ అండి, నమస్తే.
మేడం అని పెట్టినారు.
హాయ్ అండి, నమస్తే అండి.
స్మైలీ జాను, మీరు ఏం వంటలు చేస్తున్నారు?
నేను వచ్చేసి ఈరోజు అయితే వంట వచ్చేసి మామిడికాయ.